షుగర్ వ్యాధిగ్రస్తులు తమ పాదాల సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, పాదాలను నిర్లక్ష్యం చేస్తే తీవ్రమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని యశోద ఆసుపత్రి hitech city unit senior surgeon, clinical director doctor S Srikanth Raju వ్యాధిగ్రస్తులను హెచ్చరించారు. డయాబెటిస్ కారణంగా రక్త ప్రసరణ తగ్గడం, నరాల నష్టం వంటి సమస్యలు ఏర్పడి చిన్న గాయాలు కూడా పెద్ద పుండ్లుగా మారే ప్రమాదం ఉందని తెలిపారు. డయాబెటిక్ ఫుట్ సమస్యలపై ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో డాక్టర్ శ్రీకాంత్ రాజు మాట్లాడుతూ ప్రతిరోజు పాదాలను పరిశీలించుకోవడం, శుభ్రంగా ఉంచడం, సరైన పాదరక్షకులు వినియోగించడం ఎంతో కీలకమన్నారు. ముఖ్యంగా పాదాల్లో మంట, మొద్దుబారడం, రంగు మార్పులు, పుండ్లు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని ఆయన సూచించారు. యశోద ఆసుపత్రిలో డయాబెటిక్ ఫుట్కు ఆధునిక చికిత్సలు, డ్రెస్సింగ్, ఇన్వెసివ్ విధానాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ముందస్తు గుర్తింపు, సకాలంలో చికిత్సతో కాలు తొలగింపు అవసరం లేకుండా చాలా కేసులను కాపాడవచ్చునని డాక్టర్ ఎస్ శ్రీకాంత్ రాజు స్పష్టం చేశారు.
ఆ యొక్క నొప్పి వల్ల వారు నిద్ర అనేది వారికి దూరం అవుతుంది. చచ్చిపోవాలంటే అన అనిపించే అంత ఇబ్బందిగా కాళ్ళు ఉంటుంది. ఇంకొందరికి గ్యాంగ్రీన్ అంటాం, అంటే కాళ్ళు నల్లగా మారిపోయి కుళ్ళిపోయి వాసన ఇవన్నీ రావడం అవుతుంది. సో ఇలాంటి పేషెంట్స్కి మా దగ్గరికి రాగానే ఫస్ట్ కాళ్ళకు డాప్లర్ టెస్ట్ అని మనం చేసి ఆ డాప్లర్ టెస్ట్లో బ్లాకేజెస్ ఎక్కడ ఉన్నాయో చూసుకొని కొన్నిసార్లు అవసరాన్ని బట్టి సిటీ స్కాన్ కూడా చేసుకుని ఈ మాదిరి మనం ఎవాల్యుయేట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఎలాగైతే గుండెకు మనం బైపాస్ చేస్తామో, ఎలాగైతే గుండెలో స్టంట్ బెలూను చేస్తామో అలా కాళ్ళలో కూడా చేసే ఆస్కారం ఉంది. ఈ విధంగా చేయడం ద్వారా వారి కాళ్ళని కాపాడగలుగుతాము, వారి ప్రాణాన్ని కాపాడ కాపాడగలుగుతాము, వారి కుటుంబాన్ని కూడా కాపాడగలుగుతాము. ఒక షార్ట్ ఫామ్ లో చెప్పాలంటే if you if we save a patient's limb, we can save their life, we can save their family. మాదిరిలోనే ఉంటుంది. కానీ కాకపోతే మీకు అదే చెప్పాను, మన ఇండియాలో ఏంటిది, మనం గుండెకి ఇచ్చినంత ఇంపార్టెన్స్ కాళ్ళకు ఇవ్వము. ఆ కాళ్ళకి ఇవ్వకపోవడం వల్లనే మేజర్ యాంపుటేషన్స్ చాలా జరిగిపోతూ ఉన్నాయి. యూజువల్గా ఎలా చెప్తారంటే సార్, గుండెలో బ్లాకేజెస్ ఉన్న వాళ్ళకు శరీరంలో మిగతా అవయవాల్లో ఎక్కడో ఒక చోట బ్లాకేజెస్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే ఆ బ్లాకేజెస్ ఉన్న వాళ్ళలో ఎవరికి అది ఇంపార్టెంట్, ఎవరికి మనం ఖచ్చితంగా ప్రొసీజర్ చేయాలి అనేది, ఎవరికి మెడికల్ మేనేజ్మెంట్ చేయాలనేది ఆ పేషెంట్ చూసిన తర్వాత మనం చెప్పడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఆ కలర్ చేంజెస్ కి అది వన్ ఆఫ్ the కారణం, కానీ ఇంకా మిగతా చాలా కారణాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మీకు పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ అనే వ్యాధి దేంట్లో దేని వల్ల వస్తుంది? ధమనుల్లో ఇబ్బంది ఉంటే వస్తుంది. అంటే మంచి రక్తాన్ని కాళ్ళకు తీసుకొచ్చే రక్తనాళాల్లో ఇబ్బంది ఉంటే వస్తుంది. కానీ సిరల్లో సమస్య ఉన్న, అంటే మీరు వాడుక భాషలో వారికోజ్ వెన్స్ అని ఉంటారు, దాంట్లో సమస్య ఉన్నప్పుడు కూడా కాళ్ళలో కలర్ చేంజెస్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ అదే మాదిరి కొందరికి డయాబెటిక్ పేషెంట్స్ అకాంతోసిస్ నైగ్రోసిస్ అంటారు, నైగ్రికన్స్ అంటారు. దాంట్లో ఏంది, దాంట్లో కూడా పిగ్మెంటేషన్ అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. కొన్ని రకాల చర్మ వ్యాధుల్లో కూడా కాళ్ళలో పిగ్మెంటేషన్ ఉండే అవకాశం ఉంటుంది. అంటే వీటిలో వ్యత్యాసం ఉంటుంది. అది నిజంగా మనకు వాస్కులర్ రిలేటెడా లేదా వేరే వాటి వల్ల, అంటే షుగర్ వల్ల వస్తుందా, చర్మ వ్యాధుల వల్ల వస్తుందా అనేది చూసుకుని మనం మాట్లాడాల్సి ఉంటుంది సార్.
ఈ మాకు యశోద హాస్పిటల్లో కూడా హైటెక్ సిటీలో ఏంటంటే స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఎక్సలెన్స్ తోటి అన్ని రకాల పరికరాలు అత్యాధునికంగా ఇప్పుడు మనకు ఏషియాలోని one of the best hospital గా అంత పెద్ద ఎక్విప్మెంట్ తో వీరు పెట్టారు. కాబట్టి నిజంగా చెప్పాలంటే అంత మంచి ఎక్విప్మెంట్ ఉన్నప్పటికీ మిగతా మనకు వేరే హైదరాబాద్ లో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఏ విధంగా అయితే ఆ కాస్ట్ లో వస్తుందో ఆ తక్కువ కాస్ట్ లో, అంటే ఇక్కడ ఎక్విప్మెంట్ ఎక్కువ పెట్టారు కదా అని చెప్పి అంత ఎక్కువ కాస్ట్ కూడా లేదు. అదే మాదిరి in in par with other corporate hospitals లో మనం ఏ వైద్యం అయితే ఇవ్వగలుగుతామో అంత మంచి వైద్యాన్ని అక్కడ అందించగలుగుతాము, కొంచెం తక్కువ కాస్ట్ లోనే కూడా అందించగలుగుతున్నాం. సో యూజువల్ గా చెప్పాలంటే మా డిపార్ట్మెంట్ లో ఇప్పుడు మా నాతో పాటు ఇంకో వాస్కులర్ సర్జన్ ఉన్నారు, ఇద్దరు వాస్కులర్ సర్జన్స్ ఉన్నారు. మా దగ్గర వాస్కులర్ డిఎన్బి ప్రోగ్రామ్ కూడా ఉంది. అంటే ప్రతిసారి మా దగ్గర స్టూడెంట్స్ కూడా వచ్చి ట్రైన్ అయ్యి వెళ్తుంటారు. ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ కేసెస్ ఒక నెలలో మేము చేసే సెంటర్ అది. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో రెండు చోట్ల మనకు గుల్బర్గా, బీదరు, మనకు రాయచూరు, ఇక్కడ ఇది మన కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి లాతూరు, డెగ్లు డెగ్లూరు, ఇంకా సోలాపూరు, బీజాపూరు, అక్కడి నుంచి కూడా మనకు అక్కడ కాని కేసెస్ కూడా మనకు హైదరాబాద్ లో మా సెంటర్కి వచ్చి చేయించుకుంటాం. This is through word of mouth and మీలాంటి పత్రికా మిత్రులు ఇలా.